కృష్ణా జిల్లా మువ్వ మండలం పామర్రు నియోజకవర్గం ఈరోజు పెడసనగల్లు జడ్పీహెచ్ హైస్కూల్లో ఆడదాం ఆంధ్ర కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ అన్నామణి ముఖ్య అతిథిగా విచ్చేసి రిబ్బన్ కటింగ్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బందితో పాటు వాలంటీర్లు కూడా పాల్గొన్నారు.
గెలుచుకుని రావాలని కోరుకుంటూ మీకు ఓకే, thank you. ఇది మన సమస్య, మీ గ్రామం, ఎవరి కాళ్ళే నా గ్రామం నాది అని అనుకుని ఆడండి. నా ఇంటిది నాది అని చెప్పేసారు. ఓకే, నాకు మంచి పేరు తీసుకురండి. ఇకమ్మా రెండు ఒకరికి అయ్యానా ఇద్దరికి వెళ్దాం. All the best నాన్న. ఇంకొకరికి ఆల్ the best చెప్తూ మీరు బట్ల పెరుమారు వెళ్ళి క్రికెట్ బ్యాచ్ వాళ్ళంతా కూడా మంచి పక్క పక్క ఇక్కడంటే మనలో మనమే, కానీ మీరు బట్ల పెరుమారు వెళ్తున్నారని చాలా జాగ్రత్తగా ఆడండి. మంచి ప్రైజ్ తీసుకురండి, మంచి మంచి ఫస్ట్ లో రావాలి, మంచి స్కోర్తో ఆ స్టూడెంట్స్ మీద మీరు ఆడి తీసుకురండి. ఎప్పుడు గెలుచుకుని రావస్తే మళ్ళీ మండల స్థాయిలో వచ్చేసి 10వ తారీఖు నుంచి ఉంటుంది. రండి రండి నరసింహరావు గారు.